మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలండి. అందరూ బాగున్నారా? తెలుసుగా మీరందరికీ నా పేరు తెలుసా? ఓకే, అయినా కానీ నేను ఒకసారి మీ అందరికీ తెలియచేసుకుంటాను. మా ప్రాంతం మాచర్ల ప్రాంతంలో సేవ చేస్తున్నానండి. నా పేరు పీటర్ పాల్. మంచిది, వాక్య భాగాన్ని చూసుకుందాం. చూడండి, ఇందాక మనం చదువుకున్నాం కదా, మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరు నుండి కొన్ని వచనాలను మనము చదువుకున్నామండి. నలభై ఆరో వచనాన్ని చదవమ్మా.
ఆయన తన శిష్యులతోను బహు జన జనసమూహముతోను యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తిమయియను
గ్రుడ్డి భిక్షగాడు త్రోవ పక్కన కూర్చుండెను. ఆయన ఆ ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించమని కేకలు వేయు మొదలు పెట్టెను. చాలు చాలు. చూడండి, జాగ్రత్తగా ఆలోచించండి, జాగ్రత్తగా వినాల. ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు సువార్త కదండి. మార్కు గారు ఇక్కడ ఒక గ్రుడ్డి వారిని గురించి రాయించి పెట్టాడండి. ఎప్పుడంటే యేసుక్రీస్తు ఈ లోకములో ఆయన అనేక చోటలకు తిరిగి ఆయన అనేకమైన అద్భుత కార్యాలను, అనేకమైన బోధలను, ఉపమానాలు రీతిగా ఆయా ప్రజలకు ఆయన సువార్తను తెలియచేస్తా తిరిగిన సమయంలో ఈయన ఎక్కడికి వచ్చాడంటండి? నలభై ఆరో వచనంలో చూడండి, వారు యెరికో పట్టణముకు వచ్చిరి. ఆయన తన శిష్యులతో కూడా బహు జన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా, ఎక్కడి నుంచి అంటండి? ఆయన యెరికో పట్టణమునకు వచ్చాడు. అక్కడి నుండి బయలుదేరి వచ్చుచుండగా దారి పక్కనే ఒక గుడ్డోడు ఉన్నాడు కదండి. చూడండి, ఆ గుడ్డోడికి కళ్ళు ఏమాత్రము కనిపించేవి కావు. అయితే వాడి చెవులు బాగానే వినిపిస్తాయండి. చూడండి, అక్కడ స్పష్టంగా రాయబడి ఉంది ఏంటంటే అండి, ఆ మార్గమున ఎవరు వస్తున్నాడని చూశాడంటే వినాడంటండి, ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, ఎవరంట? ఆ మార్గమున వస్తున్నది ఎవరని విన్నాడు? నజరేయుడైన యేసు వస్తున్నాడని ఆ గుడ్డివాడు విని ఏం చేశాడండి? మనందరికీ తెలిసిన విషయమే. ఏం చేశాడు గుడ్డివాడు? కేకలు వేయటము మొదలుపెట్టాడండి. ఏమని కేకలు వేయటం మొదలుపెట్టాడంటే, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించమని కేకలు పెట్టటము మొదలుపెట్టాడు. చూడండి, గుడ్డోడికి ఎంత తెలివి ఉందో కదా. చూపు లేదు, యేసు ప్రభు దగ్గరికి వెళితే సూపు వచ్చిద్దని అతనికి తెలుసు. ఎందుకంటే యేసు ప్రభు అంతకంటే ముందు ఆ ప్రాంతం అంతట్లో తిరిగి ఆయన సువార్తను బోధించి అనేకమైన గొప్ప కార్యాలు చేశాడు కదా. అనేకమైన గొప్ప కార్యాలను చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గొప్ప కార్యాలను చేసినప్పుడు ఆయన ఆ వాటన్నిటిని విన్నాడు ఈ గుడ్డివాడు కదా. వాటన్నిటిని విని ఏమనుకున్నాడు? అతను కూడా యేసు ప్రభు దగ్గరికి వెళితే, అతను కూడా యేసు ప్రభు దగ్గర ఉంటే అతనికి మేలు జరిగిద్దని అతను ఆలోచించుకున్నాడు కదా. అందుకే ఇతనికి వెళ్ళటానికి ఎటు పోవాలో ఎటు రావాలో చూపు లేదు కాబట్టి, ఇతనికి కుదరదు కాబట్టి ఒక పని చేద్దాం అనుకున్నాడు. అతని ఆలోచనలు అనుకొని ముందు ఏం చేయటం, కేకలు వేయటం మొదలుపెట్టారు. ఆలోచించండి, మనం కూడా బాగా నిశ్శబ్దంగా ఉన్న చోట ఇప్పుడు నిశ్శబ్దంగా కూర్చొని వింటున్నాం కదా. పెద్ద కేక పెట్టండి, బయట వాళ్ళు వస్తారా చూద్దాం, వస్తారు కదా. అయ్యో ఏందో అయింది చర్చిలో, ఏందో జరుగుతుందని ఏమంటే ఊరికి వస్తాడు వాడు. చూడండి గుడ్డివాడు తెలివి ఎలాగుందో. జనులు ఆయన శిష్యులు పెద్ద జన సమూహం అని అక్కడ రాసింది కదా. ఆ జన సమూహంలో యేసును వాడు గుర్తు పెట్టడం ఎలాగా? అందుకనే వాడు కంఠాన్ని విప్పి గొప్పగా కేకలు వేయటం మొదలుపెట్టాడండి. కేకలు వేస్తూనే ఉన్నాడు వాడు బలము కొంది. అప్పుడు పక్కనున్న వాళ్ళు ఎవరు ఉన్నారు చూడండి, ఆ కింద ఉన్నారు పక్కనున్న వాళ్ళు. నలభై ఎనిమిదో వచనంలో చూడండి, ఊరుకుండమని అనేకులు వారిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపమని మరి ఎక్కువగా కేకలు వేసాను.
అనేకులు వారిని గద్దించి దావీదు కుమారుడా, నన్ను కరుణింపుమని.
అది నిజముగా అండి, మాట చదివినప్పుడు చాలా ఆనందం వేసింది కదా. గుడ్డోడు బాధలు అనేదో గుడ్డివాడైతే నీకు తెలిసిద్ది కదా. వాడికే రెండు కళ్ళు ఉన్నాడు, ఎటైనా తిరుగుతాడు, ఏడైనా దూకుతాడు, ఎట్టైనా వస్తాడు. కానీ వీడి బాధ తెలియదుగా. వాడు పుట్టినప్పటి నుంచి పాపం ఒక చాటే కూర్చొని అడుక్కొని అడుక్కొని విసుకెత్తిపోయి ఉన్నాడు కదా. వాడు ఎట్టయితేనే ఆ పాప భారం నుంచి బయటపడాలనేది వాడాయస అయితే, ఏడు చూడండి సాతాను ఏం చేస్తుందో. ఈడు ఎప్పుడైతే కేకలు మొదలుపెట్టడం ఆరంభించాడో వెంటనే సాతాను ఎవరిలో ఒకళ్ళదో దూరి, రే అర్మాక నోర్మి కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమేనండి, నీ విశ్వాస జీవితంలో పరీక్షించండి. నువ్వు ప్రార్థన చేద్దామనుకునే లోపులోనే సాతాను ఏదో ఒక పని చేసిద్ది కదా. పిల్ల ఏడవటమో, పిల్లగాడు దన్నటమో కదా, పెద్దోళ్ళు రావటమో, ఏదో ఒక పని.
చెప్పడానికే చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కట్టుగా ఏమో పని అంతా అయిపోయి ప్రార్థన చేసుకుందాం, కూర్చుందాం, పాస్టర్ గారు పలానా వాక్యం చెప్పాడే అని ఆలోచించుకునే లోపు ఎప్పుడు రాని భర్త ఆయాలే ఇంటికి వస్తాడు కదా. ఆయన తింటాడు ఒక అరగంట. ఈ లోపల సాతాను హృదయంలో ఏదో ఒకటి పైన ఏదో ఒక ఆలోచన మళ్ళీ తయారవుతూనే ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే సాతాను మనల్ని పెద్దగా ఏం పనేదండి, చిన్న చిన్నగా గుంజుతా ఉంటుంది కిందకి, చిన్న చిన్నగా నెడుతా ఉంటుంది కిందకి. కానీ ఇక్కడ చూడండి, గుడ్డివాడు, ఈ బర్తొలొమయి గుడ్డివాడు ఏం చేశాడు? అనేకులంట వాడిని గద్దించారంట, అయినా కాని వాడు ఊరుకొండల. అది పట్టుదలంటే అలాగ ఉండాల. నీవు మేలు పొందాలంటే, నీవు ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే, నీవు ఆశీర్వాదంలోనికి నువ్వు ముందుకు వెళ్ళాలంటే నువ్వెటో చూడనవసరం లేదు. నీ గురంతా యేసు ప్రభు వైపే ఉండాలి. యేసు ప్రభు వైపే నీవు చూడాలి. ఇక నువ్వు రెండే వైపు చూస్తే ముందుకి సాగలేవు, నీ భక్తి ముందుకి సాగదు. ప్రియ సహోదరులారా చూడండి, ఇక్కడ ఈ గుడ్డివాడు యేసు ప్రభు ఆ త్రోవన వస్తున్నాడని విన్నాడండి, అంతే. ఇంకా కేకలు వేయటము మొదలు పెడుతూనే ఉన్నాడు, కేకలు వేయటం మొదలు పెడుతూనే ఉన్నాడు. అనేకులు వాడిని గద్దించారంట, అయినా వారు ఓడకుండకుండా చూడండి ఇంకా ఉంటుంది, వాళ్ళు గద్దించే కొంది వాడు ఇంకా ఎక్కువగా పిలుస్తాడు. చూడండి, వాడు అది ఊరుకుండమని అనేకులు వాడిని గద్దించిన కానీ వాడు దావీదు కుమారుడా నన్ను కరుణించమని మరి ఎక్కువగా కేకలు వేసెను. ఎంతంటని మరి ఎక్కువగా, నలభై ఎనిమిదవ వచనంలో మరి ఎక్కువగా, ఎంతమంది అయితే ఊరకుండా అనగానే మరి ఎక్కువగా కేకలు వేశాడు కదా. ప్రియ సహోదరుడు ఆలోచించండి, కేకలను వేస్తున్నావా? నీకున్న సమస్యలను బట్టి కేకేస్తున్నావా? ఎప్పుడైనా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించటం మొదలు పెడుతున్నావా? ఈ గుడ్డివాడి కేకలు నీ జీవితంలో ప్రార్థనకి సాదృశ్యముగా ఉన్నాయండి. మన జీవితంలో మనం అనువాదించుకొని చూస్తే దేనికి సాదృశ్యము? ప్రార్థనకి సాదృశ్యముగా ఉన్నాయి. ఎప్పుడైనా నీ కుటుంబంలో వచ్చిన అలజడిని బట్టి, లేదంటే నీ జీవితంలో, నీ కుమారుల జీవితంలో, కుమార్తె జీవితంలో తీరని వ్యాధులను బట్టి, జబ్బులను బట్టి నీవు ప్రార్థించినావా? ప్రార్థిస్తానికి నువ్వు పూనుకుంటున్నావా? అలాగా చేయకపోతే విజయాన్ని సాధించలేవు. ఎలాగుండాలి ప్రార్థన? గ్రుడ్డివాడిలాగా కేకలు వేయాలి. కానీ కొంతమంది ప్రార్థనలు ఎలాగుంటున్నాయో చూద్దాం. చూడండి, యేసయ్య చెబుతున్నాడు ఎలాగుంటుందో చూడండి. మత్తయి సువార్త తీయండమ్మా, ఆ పక్కనే కొంచెం తిప్పండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదవండి.
ప్రజలు
చదవమ్మా.
ఈ ప్రజలు
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు గాని వారి హృదయము నాకు దూరముగానున్నది.
వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించిన
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు.
దైవోపదేశములని బోధించువారు నన్ను వ్యర్థముగా.
చాలు. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు చెబుతున్నాడు, ఈ ప్రజలు ఏంటంట తన పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కదా. చాలామంది అలాగే చేస్తుంటారు ప్రార్థన, ప్రభువా ప్రభువా అని పిలవటం మాత్రమే. వారి హృదయము ఎక్కడో ఉంటుంది. ఎందుకనంటే ప్రార్థన చేయకపోతే ఫలితం ఉండదు, ప్రార్థన చేయకపోతే ముందుకు రాలేవని ఈ బోధకుడు ఒకటే మనకు మొత్తుకుంటా ఉంటుంటే ఆమె కూడా ఏమో పోనీలే ప్రార్థన చేద్దామని కూర్చుంటుంది. కూర్చొని చేసే ప్రార్థన ఏంటంటే ఏంది? ప్రభువా ప్రభువా అంటమే. ఎక్కడ పెదవులతో మాత్రమే. వారి హృదయం ఎక్కడ ఉంటుందండి? వారి హృదయము ఎక్కడో దాచిపెట్టుకొని వస్తారు, లేకుంటే ఎక్కడో ఉంటుంది అది. ఇంటి దగ్గర బట్టల మీదనో, లేదంటే ఇంటి దగ్గర ఉన్న గేదెల మీదనో, పొలం మీదనో కదా, ఎక్కడో ఉంటుంది. కానీ వారు మాత్రము దేవుని సన్నిధిలో ఉండి ప్రభువా మమ్మల్ని క్షమించు, మమ్మల్ని ఆశీర్వదించు రకరకాలుగా అడుగుతూ ఉంటారు. మనుషులు కల్పించిన దైవోక్తులను ఏంటండి, మనుషులు కల్పించిన వాటిని చేయటానికే ఇష్టపడతారు. కానీ దేవుడు చెప్పిన వాటిని ఎంత మాత్రము చేయటానికి ఇష్టపడరు. ప్రియ సహోదరి సహోదరులా, నీవు అలాగా ఉండకూడదు. దేవుడు చెప్పే మాట అది కాదండి. ఆలోచించి చూడండి, నువ్వు ఎలాగున్నావు? గుడ్డివాడిలాగా కేకలు వేసేవాడిగా ఉన్నావా? లేకుంటే పెదవులతో ఆయన్ని ఆరాధించేవాడిగా, పెదవులతో ఆయన్ని ఘనపరిచేవాడిగా ఉంటే ఏమైనా ఉపయోగం అండి? ఉపయోగము ఏమీ లేదు. నీ జీవిత విధానాన్ని నీవు ఈ మధ్యాహ్న కాల సమయమందు పరీక్షించుకొని చూడండి, పరీక్షించండి. పరీక్షించుకొని నీవు చూస్తే నీ జీవితంలో తేడా అగిపించింది. ఎక్కడో ఉంటుంది. ఏదో నామకార్థముగా చర్చికి వెళ్ళాలి కాబట్టి అలాగా వెళ్తాము అంతే, ఇక రావాలంటే వచ్చేస్తాం ఇంటికి. ఏమి చెప్పారు? దేవుని వాక్యాన్ని ఏమి బోధించారు?
దానివల్ల జీవించడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటనేది ఎవరు గమనించటంలా. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు భక్తి చేస్తున్నావంటే దానికి ఫలము ఉండాలండి. మనం భక్తి చేస్తే మన భక్తిలో ఫలము ఉండాలి. పరలోక రాజ్యము చేరేవాడిగా చేరేదానిగా ఉండాలి. ఏదో నామకార్థముగా చర్చికి వచ్చేవారిముగా పోయేవారిముగా మనము ఉండేవారిగా ఉండకూడదండి. అందుకే చెబుతున్నాడు దేవుడు, మనం ఎలాగా ప్రార్థించాలా చూడండి. అదే మార్కు సువార్త తీయండి. అదే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై వచనాన్ని చూడండి. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై వచనము.
ఇప్పుడు ఇహమందు
నీవు నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ వివేకముతోను నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలననిదే ప్రధానమైన ఆజ్ఞ.
నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది ప్రధానమైన ఆజ్ఞ.
ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరుడా, పెదవులతో ప్రార్థించేవాడిగా, ఏదో పై పైన పై వేషం వేసుకొని భక్తి చేసేవాడిగా చేసేదానిగా నీవు ఉంటే అలాగ ఉండటము దేవునికి ఇష్టము లేదు. అలాగా నీవు జీవించటము దేవునికి ఇష్టము లేక ఈ మధ్యాహ్న కాల సమయమందు దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ఏమనంటే ఎలాగంటండి, పూర్ణ హృదయముతో. ఎలాగా? పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో దేవుణ్ణి మనము సేవించాలి. అదే ఆయన ప్రధానమైన ఆజ్ఞ కదా. సేవిస్తున్నావా? నీ పూర్ణ హృదయముతో దేవుణ్ణి నీవు అడుగు. నీ పూర్ణమైన బలముతో నీవు దేవుణ్ణి అడిగితే దేవుడు మనకి ఏమిస్తాడండి? గొప్ప మేలులు అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరులారా చూడండి, దయచేసి అందరూ దేవుడు మనకిచ్చే ఆజ్ఞలను మనం గైకొని ఉండాలంటే మనము గొప్పగా ఆయన్ను బలమైన ఆత్మతో మనము ఆయన్ని సేవించాలి. ఇక్కడ గ్రుడ్డివాడు అదే చేశాడు కదా. పదో అధ్యాయంలో మనం చూస్తే, మన పాఠ్యభాగంలోకి వచ్చి మనం చూస్తే మూల వాక్యములో పదో అధ్యాయము నలభై ఎనిమిది నలభై తొమ్మిది వచనాల్లో చూస్తే గుడ్డివాడు ఏం చేశాడండి? పూర్ణ హృదయంతో బలంగా కేకలు వేశాడు. తన పూర్ణ బలము ఉన్న శక్తితో కేకలు వేయటం మొదలుపెట్టాడు. కానీ సాతాను అపవాది అనేక మందిని చెలరేపిందండి. ఎంతమంది అంటండి? అనేకులు వాడిని రే నోర్మి ఊరుకో కూర్చో అరమాక, ఆయన చాలా దూరం పోయాళ్లే కదా, రకరకాలుగానే ఉంటాడు. పాపం వాడికి కన్నులు లేవు కాబట్టి ఇంకేం చేశాడు, ఇంకా దూరం పోయాడని ఆయన ఉన్న శక్తినంతటిని కూడబెట్టుకొని అరిచాడండి. ప్రియ సహోదరి సహోదరుడా చూడండి, అరిచినందుకు లాభం ఉన్నదండి?
చూడండి, శక్తితో, బలముతో, పరిపూర్ణమైన బలముతో, పరిపూర్ణమైన హృదయముతో కేకబెట్టినప్పుడు యేసయ్య విన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా పరిపూర్ణమైన హృదయముతో, పరిశుద్ధమైన హృదయముతో నీవు కేక పెడితే దేవుడు వినటానికి ఆయన సిద్ధముగా ఉంటాడు. కానీ నీవలాగా లేవా? నీవలాగా లేకపోతే నీ జీవితము ఎప్పటికీ బాగుపడదు, ఎప్పటికీ సరిచేయబడదు. ఎందుకంటే నీవు పిలవనిది ఆయన నీ దగ్గరికి రాలేడు. ఆయన రావాలనే, ఆ గుడ్డివాణ్ణి మార్చాలనే ఆ త్రోవలోకి ఆయన ప్రవేశించినప్పుడు ఆ త్రోవలో ఉండంగానే వీడు కేకలు వేయటం మొదలుపెట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన రెండవ రాకడ సమయమందు నీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నాడు. కానీ నీవు ఆయన సన్నిధిలో నిలబడే పవిత్రత, పరిశుద్ధత నీకు ఉన్నదా? గ్రుడ్డి దానిలాగా, గ్రుడ్డివాడిలాగా పడిపోయి ఉన్నావా? గ్రుడ్డి దానిలాగా, గ్రుడ్డివాడిలాగా నీ పడిపోయి ఉంటే ఇప్పుడైనా నీ కనులను ఆయన తెరవటానికి సిద్ధముగా ఉన్నాడండి. ఆయన కనులు తెరవటానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ఆయన మంచి ఘనమైన ఆయన శక్తితో, ఆయన ప్రభావముతో నిన్ను విడిపించాలని చూస్తున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. కానీ నీవు విడుదల పొందటానికి రెడీగా ఉన్నావా? విడుదల పొందటానికి చూడండి, గుడ్డివాడు ఎంతో ప్రయాసపడి కేకలు వేసి, కొంచెం ఆ ముందు కింద వచ్చిన వాళ్ళు చదవండి చూద్దాము. నలభై తొమ్మిదో వచనం చూస్తే, అప్పుడు యేసు నిలచి వానిని పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డి వారిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పిరి. అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునద్దకు వచ్చెను. చూడండి, ఇక్కడ ఆలోచించండి. యేసయ్య వీడు కేకలు విని నిలబడిపోయాడండి కదా. యేసయ్య వీడు కేకలు విని నిలబడిపోయాడు. నీవు కేకలు వేస్తే ఆయన నిలబడేవాడిగా ఉండాలి. ఏదో నువ్వు పట్టి పట్టనట్టుగా, ఏదో చేసి చేయనట్టుగా ఉంటే ఆయన నీ దగ్గర ఎలా నిలబడతాడు చెప్పండి? మానవ మాత్రంగా మనం ఆలోచిద్దాం. మనకు అవసరమైన వ్యక్తి దారినే వెళ్తున్నాడు, ఆయనతో మనకు ప్రాముఖ్యమైన పని ఉంది కదా. ఏదో చిన్నగా ఉండండి అయ్యగారు అయ్యగారు అని చిన్నగా పిలిస్తే ఆయన ఆగుతాడా చెప్పండి? నీ నోట్లో నీవు అనుకుంటా ఉంటే ఆయన నిలబడతాడా? నిలబడడు. ఆయన మార్గమున ఆయన వెళ్ళిపోతాడు. నువ్వు ఎప్పుడైతే ఎలుగెత్తి కేక వేస్తావో అప్పుడు చూస్తావు నువ్వు, ఎవరో ఉన్నాడు, నా కుమారుడు పిలుస్తున్నాడు, లేదంటే నా మనిషి పిలుస్తున్నాడని ఆగటానికి మనము ప్రయత్నిస్తాము కదా. ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య కూడా అంతే. నీకు నిత్య జీవము ఇవ్వాలని ఆయన ముందుగా నీ కొరకు మార్గమంతటిని సరళము చేసుకుంటూ, మార్గమంతటిని సిద్ధపరిచి నిన్ను పరలోక రాజ్యములో ఆయన మంచి సుఖముగా సౌఖ్యముగా నిన్ను ఉంచాలన్నదే ఆయన ఉద్దేశము. కానీ నీవు ఆ మంచి సౌఖ్యములో ఉండటానికి నీవు సిద్ధపాటుగా ఉండాలి. ఆయన దగ్గర నుంచి నువ్వు మేలులు పొందుకోవాలి. ఆయన చూసే కనులు నీకు ఉండాలి కదండి. ఆయన చూసే కనులు నీకు ఉంటే ఎవడు గద్దించినా, ఎవడు ఆగమన్నా, ఎవడు నిన్ను ఆపలేడు. కాకపోతే ముందుగా మన ప్రయత్నం మనము చేయాలి. గుడ్డివాడు అదే ప్రయత్నం చేశాడు. ఎంతమంది ఆగమన్నా ఆగాడండి? ఎంతమంది ఆగమన్నా ఆగల. ఎందుకని? వాడు చేరుకోవాలనుకున్న లక్ష్యము అక్కడ ఇంకా జరగల. అందుకే ఆగకుండా అరుస్తూనే ఉన్నాడు. కానీ ఒక సమయానికి వచ్చేసరికి యేసు ప్రభు నిలిచి వాడిని పిలిచాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఎంతకాలము నుంచో ప్రార్థన చేస్తున్నావా? ఎంతకాలం నుంచో నీవు మొరపెడుతున్నావా? అయినా అలసిపోమాక, విశ్వాసములో ఎనికి దిగజారిపోమాక. ఎందుకంటే దేవుడు ఒక సమయం వచ్చేసరికి దానిని చేయటానికి ఆయన సంసిద్ధంగా పరుస్తాడు. నీ పనంతటిని ఆయన సక్రమంగా సరిచేసి పెడతాడు. అది ముందుగానే వస్తే మనం తొట్టిల్లిపోవచ్చు, లేదంటే గర్వించవచ్చు, లేదంటే ఇంకా ఇంకోటి ఏదో ఏదో జరగవచ్చు. అందుకే ఆయన సమయాన్ని చూసి ఇస్తాడు. చూడండి, ఒక కేక పిలవగానే ఏమంటే యేసయ్య ఎవరా కేకేసిందని తిరిగి చూశాడా? లేదు. చూశాడు, ఇంకా ఈడు పిలుస్తాడేమో చూద్దాం, ఇంకా ఈడు ఏమైనా ఉంటాడేమో చూద్దాం, ఏమైనా అంటాడేమో చూద్దామని ఆయన ఎదురు చూశాడు కొంత సమయము. వాడు అధికముగా కేక వేసినప్పుడు అప్పుడు ఆగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అలా అధికముగా కేక వేసేదానిగా, కేక వేసేవాడిగా ఉండాలి. అలా వేయండి గాక చాలామంది ఫస్ట్లో ఆసక్తిగానే భక్తి చేస్తారండి. బాగా అన్నిటికీ ముందు ముందుగానే, అన్నిటిగా ముందుగానే నడుస్తూ ఉంటారు. ఒక సమయం వచ్చింది. ఆ సమయం రాగానే సాతాను, ఇదిగో చూడండి గుడ్డివాడికి కలగజేసినట్టు ఎవరో ఒక మనిషి ద్వారా ఎవడొకడు గద్దిస్తాడే, ఏం ప్రార్థనమా, లేతే ప్రార్థన ప్రార్థన వెళ్తున్నావు, ఆగిపో, లేదంటే ఆగిపో అమ్మా అని, లేదంటే ఆగిపోమని భర్త భార్య ఎవరో ఒకరు దాన్ని అనగానే టక్కున ఆగిపోతారు. ఎందుకని? ప్రియ సహోదరి సహోదరుల చూడండి, ఎందుకని వారు ఎందుకని ఏమంటేనే ఆగిపోతారంటే వారిలో వేరు లేదు కదా. వీరిని బట్టి దేవుడు ఒక ఉపమానం చెప్పాడు ఆయన, చాలా గొప్ప ఉపమానం, విత్తువాన ఉపమానం చెప్పాడు ఆయన కదా. వీళ్ళు వేరు లేని బ్యాచ్, ఎవడన్నా గదవంగానే ఆగిపోతారు, ఎవడన్నా సనగగానే ఆగిపోతారు. వీళ్ళు ఎవరి కోసం భక్తి చేస్తారంటే ఎదుటి వారి కోసమే భక్తి చేస్తారు కానీ వారి జీవితము కోసము కానీ పరలోక రాజ్యమును గురించి కానీ చేసేవారు కానే కారు. ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, నేను మీకు ఆ మాట చూపిస్తాను. లూకా సువార్త తీయండి, మార్కు సువార్త పక్కనే ఉంటుంది. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పక్కనే చూడండి. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదవండి. ఎనిమిది పదమూడు. రాతి నేల నుండి వారెవరనగా వినునప్పుడు వాక్యమును సంతోషముగా అంగీంచు అంగీకరించు వారే గాని వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోదురు. ఏంటంటండి, వారిలో వేరు లేనందున శోధన కాలం వచ్చిందంట ఒక సమయాన. ఆ శోధన కాలం రాగానే ఏమైపోతారు? తొలగిపోతారు కదా. మరి అంతే కదా. నీవు లోకరక్షకుడు, ఆయన గొప్ప కృపని, ఆయన గొప్ప శక్తిని నీకు ఇస్తానని చెప్పి ఆయన మార్గములో నిన్ను నడిపిస్తున్నప్పుడు నీవు ఎవడు గదివినా, ఎవడు అరిసినా, ఎవడు గదివినా, ఎవడు అరిసినా ఆగిపోతావా? ఆగి పోనేకూడదు. ఈ వేరు లేని వారు ఏం చేస్తారంట? ఆగిపోతారంటండి. ఎక్కడ విత్తబడిన వారిలో? రాతి నేలన విత్తబడిన వారు. వీరు లోని లోనికి పోదు. ఎందుకంటే వీళ్ళ హృదయములో అనేకమైన బండలు ఉన్నాయి. ఆ బండలను తొలగించుకోరు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయంలో ఉన్న అడ్డుబండను తొలగించుకొనకపోతే వాక్యము నీ హృదయములో ఫలించదు. దేవుని శక్తి నీ మీద పని చేయటానికి కుదరదు. ఎందుకనంటే నీ హృదయము సరిగ్గా లేదు. గదమగానే సాతాను గర్జించు సింహమలే వస్తాడని ఉందండి బైబిల్ వాక్యములో. సాతాను గర్జిస్తున్నాడు, వాడి గర్జనకి భయపడిపోయి వణికిపోయి ఎనికి వెళ్ళిపోతారు కదా. ఏందమ్మా ప్రార్థనకు రాలేదంటే మా ఆయన ఒప్పుకోవటం లేదండి. ఎందుకని? ఏమో భక్తి, ఏమో శక్తి అలాంటిది కదా. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఎప్పుడైతే శక్తిమంతురాలుగా బలవంతురాలుగా ఉంటావంటే ఈ గ్రుడ్డివాడిలాగా యేసు పాదాలు దగ్గరకు వచ్చి కేకలు వేసేదానిగా ఉండాలి. ప్రార్థించాలి. కుటుంబంలో ఉన్న వారు ప్రతి ఒక్కరి గురించి, కుటుంబంలో ఉన్నవారి గురించి, సంఘంలో ఉన్నవారి గురించి, సేవకుల గురించి నీకు ఖాళీ సమయము దొరికినదంటే యేసు పాదాల దగ్గరకు వచ్చి నీవు కూర్చుంటే నీ హృదయములో ఎంతటి బండలున్నా, నీ హృదయములో ఎంతటి రాళ్ళు ఉన్నా సరే దేవుని వాక్యం వాటిని వేరేస్తా ఉంటది, వాటిని కరిగిస్తా ఉంటది. అవన్నీ తొలగిపోయినప్పటికీ నీ వేరు లోతుగా నాటబడతావు. శోధన కాలము కాదు, విపరీతమైన రోతకాలము వచ్చినా సరే నువ్వెక్కడికి కదలచబడవు, ఎక్కడికి కదలచబడవు. దేవునితో అంటుకట్ట.